ఇది మనకు రోజు ఆ వీడియో తీసే సారు కానుకల డబ్బాని స్పాన్సర్ చేశారు. వారి పిల్లల చేతుల మీదుగా ఆ దైవ సేవకురాలు రత్నమ్మ గారు దీన్ని ప్రతిష్ఠిస్తారు. రా, మీరు కూడా రండి రండి. ఇవి అమ్మకి మీరు పట్టుకోండి. ఆక అన్నాయ సారే మిస్సెస్, సారే మిస్సెస్ రండి, ఇటు ఇటు రండి.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయనా.
చేయబెట్టండి.
బిడ్డలకి మీరు ఇచ్చిన ఈ మంచి మనసు కొరకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం.
నీ కొరకు ఏదో ఒకటి చెయ్యాలి అనే తపన వారికి మీరు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. వారికి ఇచ్చండి.
ఆమేన్,
శ్యామ్ గారిని, శ్యామ్ గారి మిస్సెస్ ని మీ కృపలో దీవించండి అయ్యా.
ఆమేన్,
వారికి ప్రేమించి ఇచ్చిన బహుమానములను ఆశీర్వదించండి, గర్భఫలమును ఆశీర్వదించండి, మీ కృపలో వర్ధిల్ల చేయండి.
ఆమేన్, ఆమేన్. అవును,
వారు కోరిన రీతిగా గొప్ప కార్యము జరిగించండి.
ఎస్,
యేసు నామములో వారు ఇచ్చిన ఈ వస్తువును నీ నాయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ప్రతిష్ఠిస్తూ ఉన్నాను.
ఆమేన్,
ఈ వస్తువు నీ నామ మహిమ కొరకు వాడబడును గాక.
ఆమేన్,
అనేక మంది దీవెన కొరకు, ఆశీర్వాదము కొరకు, సంఘ క్షేమము కొరకు, సంఘ విస్తరణ కొరకు ఈ యొక్క బాక్స్ ని యేసు క్రీస్తు నామములో ప్రతిష్ఠిస్తూ ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.
ఎస్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
తీసి ఓపెన్ చేసి చేయండి.
చెయ్యి ఓపెన్ చేసి చెయ్యి నువ్వు చెయ్యి.
అందరు క్లాప్స్ కొట్టండి అందరూ.
శోకపులోయలలో, కష్టాల కడగండ్లలో, కడలేని కడలిలో, నిరాశ నిస్పృహలో, శోకపులోయలలో, కష్టాల కడగండ్లలో, కడలేని కడలిలో, నిరాశ నిస్పృహలో, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, కృపా కనికరము గల దేవా నా కష్టాల కడలిని దాటించితివి.
రత్నమారి ఇటు రండి. ఇది బాక్స్.
కృపా కనికరము గల దేవా నా కష్టాల కడలిని దాటించితివి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ.
దేవుని దయ దేవుని దాసుల కోసం, దేవునికి దేవుని ఆజ్ఞకు లోబడటం కోసం రుజువుగా ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉంది. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. మనం కొన్నిసార్లు ఏమనుకుంటామంటే, దేవుని నమ్ముకుంటే చాలా గొప్ప ఇచ్చి పోషించాలి కదా, చాలా ఉన్నతంగా నిలబెట్టాలి కదా అనుకుంటాం. కానీ మన మొదటి మెట్టు దేవుని బిడ్డలారా చిన్న చిన్నగానే చిన్న చిన్నగానే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ చిన్ని పక్షినే వాడుకొని దేవుడు ఆయనని బ్రతికించేశాడు. దేవునికి స్తోత్రం. అందరూ కరువుతో అల్లాడిపోతున్నారు, కానీ వర్షం లేక ఆ వాగు నీళ్లు ఎండిపోయేంత వరకు ఈ కాకి ఆయనకు భోజనం చేరేస్తానే ఉందంట, భోజనం తీసుకొస్తానే ఉంది. వాగు నీళ్లు ఎండిపోయిన తర్వాత ఆ దైవజనుడు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? ఈ వాగు నీళ్లు తాగమన్నావు, కాకి తెచ్చిన ఆహారం తినమన్నావు కదా, వాగు నీళ్లు ఎండిపోయినాయి. ఎందుకు? వర్షం లేదు కదా, వర్షం లేదు, పైనుండి వర్షం లేదు, భూమి మీద మంచే లేదు, ఏది కూడా ఏది వాటర్ అనేది లేదు. ఆ టైంలో దేవు దేవుడు ఈయనతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, సారేపతు అనే ప్రాంతానికి వెళ్ళు, అనే గ్రామానికి వెళ్ళు. ఒక కష్టం అయిపోయిన తర్వాత, ఒక శ్రమ అయిపోయిన తర్వాత, లేకపోతే ఒక ఇబ్బంది అనుభవించేసిన తర్వాత చాలా ఆశీర్వాదం చూడాలి కదా, ఎవరమైనా కదా చాలా ఆశీర్వాదం చూడాలి. ఈ కష్టం గట్టెక్కాము అంటే చాలా ఉన్నతంగా ఉండాలి అని కోరుకుంటాం ఎవరమైనా. నేనైతే అలాగే కోరుకుంటా, ప్రభువా ఈ పరీక్ష తర్వాత చాలా మంచి జీవితం ఉంటుంది అని. అయితే ఈయనకి వాగు నీళ్ళు అయిపోయినాయి. వాగు నీళ్ళు ఎండిపోయిన తర్వాత ఆ దైవజనుడికి, ఏలియా గారికి దేవుడు అంటాడు, పదో వచనం కిందకి చదివితే అదే అధ్యాయంలో ఉంటుంది, ఏలియా నువ్వేం చేయాలి అంటే సారేపతు అనే ప్రాంతానికి, ఆ గ్రామానికి నువ్వు వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక విధవరాలు అంటే విడో, భర్తను పోగొట్టుకున్నటువంటి ఒక స్త్రీ, ఒక కొడుకును కొడుకు కలిగి ఉంది ఆమె. ఆ విధవరాలికి నేను నేను చెప్పాను కాబట్టి ఆమె నిన్ను పోషిస్తుంది. నిజంగా కొన్ని ఇంట్లో యజమాని ఉంటే అటెల్లో ఇటెల్లో ఏదో ఒకటి తెచ్చిస్తాడు, కానీ ఆమెకి భర్త లేడు. లోకమంతానేమో అక్కడ దేశమంతానేమో కరువుతో ఉంది. ఆ కరువు ఎక్కువైపోయింది, కొంతకాలం అయిపోయింది కదా, వర్షం పడక కొంతకాలం జరిగిపోయింది, కరువు ఎక్కువైపోయింది. ఆ టైంలో ఈ వెధవరాలుకున్న ఆ కొంచెము నా కొడుకుకు పెట్టి, ఆ కొంచెం పిండితో రొట్టు చేసుకొని నా కొడుకు నేను తిని, ఆ ఆ ఒక్కటి తిన్న తర్వాత ఇంక అందరూ చచ్చిపోతున్నారు, ఎందుకు కరువుకి, మేము కూడా మేము కూడా ఇంక అంతే కదా, వాళ్ళతోటే పాటు కదా అని అనుకొని ఆమె ఆల్రెడీ సిద్ధపడిపోయి ఆ అడవికి వచ్చింది కట్టెలు ఏరుకోవటానికి, ఆ రొట్టె కాల్చుకోవటానికి కట్టెల కోసం వచ్చింది. అక్కడ దేవుడు ఏదైతే ఈ ఏలియా గారికి చెప్పాడో అక్కడికి వచ్చేసరికి ఈ వెధవరాలు, సారేపతు ప్రాంతానికి చెందిన ఈ వెధవరాలు ఉంది. అక్కడ కనబడగానే అమ్మా ఇక్కడ ఉన్నావని అడిగితే ఆయన చెప్తుంది, కొంచెం పిండి ఉంది, బుడ్డిలో కొంచెమే నూనె ఉంది, ఆ పిండి కొంచెము చేసి నా కొడుకుకి పెట్టడానికి నేను కట్టెలేరటానికి వచ్చాను. ఈ పుల్లలు తీసుకెళ్ళి ఆ ఒక్క అప్పము చేసి నా కొడుకుకు పెట్టి, ఇంకేమీ లేదు, కొనుక్కుంటా కూడా మాకేమీ లేదు, ఎందుకంటే పంటలు లేవు, మూడున్నర సంవత్సరాల నుంచి భూమి అంతా ఎండిపోయింది, ఎక్కడా ఏమీ దొరకట్లేదు, ఇంక ఇదే మాకు చివరి రోజు అని చెప్తుంది. ఎవరికి? దైవజనుడికి. అయితే ఈయనేమంటున్నాడు అని అంటే, సరే సరే ఒక అప్పం చేసుకుంటానికి నీకు పిండి ఉంది కదా, నేను చెప్పినట్టు విను. విన్ వింటుంది. ఏం చెప్తున్నాడు అంటే ఆయన, నీకున్న కొంచెం పిండి నాకు మొదట నాకు చేసి పెట్టే, ఆ తర్వాత నీవు నీ కొడుకు అప్పములు చేసుకొని తిందురు గాని అని చెప్తాడు. అసలు ఆమె యథార్థంగా చెప్తుంది, దైవజనుడా నా దగ్గర కొంచెమే పిండి కొంచెమే నూనె, ఇంకా ఇంకా ఎక్కువ చేయటానికి ఏమీ లేదు, పోనీ నాలుగు ఉంటే నీకు పెడతాను, రెండు ఉంటే నీకు ఒకటి పెట్టి మా అబ్బాయికి ఒకటి పెడతాను, లేదు అలాగా కొంచెం ఉన్నదే ఒక్కటి అంటే మొదట నేను చెప్పినట్లు చెయ్యి అన్నాడు ఈ దైవజనుడు. ఆమెతో ఏమన్నాడు? నేను ఏదైతే చెప్పానో అది చెయ్యి. ఈయనకి ఎవరు చెప్పారు ఇంత ధైర్యంగా చెప్పటానికి గల కారణం? ఈయనకి ఎవరు చెప్పారు? ఈయనకి ఎవరు చెప్పారు? ఈ ఏలియా గారికి అక్కడ ఆ ఆ విడో ఉంది, ఆమె అక్కడ నీకు కనబడుతుంది, ఆమెకి నేను ఆమె నువ్వు చెప్పినట్టు వింటాది, ఆమెకి చెప్పు నీ పోషణ కొరకు నీకు కావలసిన ఆహారం ఆమె దగ్గర ఉందని ఎవరు చెప్పారు? దేవుని మాట తీసుకుని వెళ్ళాడు ఈయన. దేవుని మాట తీసుకుని వెళ్ళిన ఈ దైవజనుడు ఆవిడతో ఏం చెప్తున్నాడంటే, సరే నీ దగ్గర కొంచెమే ఉంది, కొంచెమే పిండి ఉంది, కొంచెమే నూనె ఉంది, అది ఫస్ట్ నాకు చేసి ఇచ్చేసే. ఒకసారి అందరం, చాలా అమ్మలు ఉన్నారు ఇక్కడ కదా, కరువు ఉంది, షాపుల్లో ఏం దొరకట్లేదు, ఆ టైంలో మన దగ్గర కొంచెమే ఉంది, మనకి ఇంట్లో ఎవరూ లేరు, ఏమీ లేదు, ఉన్నదే ఒక్క కొడుకు. ఆ కొడుకుకి పెట్టకుండా ఎదటి వ్యక్తికి పెడతామా? ఎవరమన్నా ఎవరమన్నా పెడతామా? మంచోళ్ళు అయితే అస్సలు పెట్టరు కదా, ఎందుకంటే మంచి మంచి తల్లి ముందు కొడుకునే చూసుకుంటుంది కదా. ఇంకా ఆమెకి వేరే ధైర్యం కూడా లేదు, వేరే ఎవ్వరు కూడా లేదు, ఆమెకున్నదే కొడుకు. ఆ లోక మొత్తం అంతా కరువే ఉంది.
రాజుల ఇళ్లలో, గొప్ప గొప్ప వాళ్ళ ఇళ్లలో ఉండొచ్చు, సంవత్సరాల రేషన్ ఏమన్నా ఉండొచ్చు. కానీ ఈ తల్లికి ఏమి లేదు, ఏమీ లేదు, ఏ ధైర్యము లేదు. ఉన్నా కొంచెమే పిండి, కొంచెమే నూనె. కానీ ఈ అమ్మ అంటే ఈ ఈ విధవరాలు ఆ దైవజనుని మాట ఎంతగా విన్నది అంటే, నువ్వు చెప్పింది నిజమే, కానీ నీ దగ్గర ఉన్న కొంచెము నాకు ఫస్ట్ చేసి ఇచ్చే. ఫస్ట్ చేసి ఇచ్చేసిన తర్వాత ఖాళీ బుడ్డి ఖాళీ కుండా కదా, మరి ఏం చెయ్యాలి? నాలాంటిదనైతే చాలా వాదిచ్చేది. నువ్వు నీకు పెట్టిచ్చేయమంటే ఇంక అక్కడేముంది, ఏమి లేదు కదా. అది ఇది ఎలా సాధ్యం అసలు, ఇది ఎలా సాధ్యం? మరేమో పెడతావా నువ్వు? నువ్వు పెడతావా? ఊరుకోవయ్యా, నువ్వు చెప్పేదేనమంటావు, మాకు లేదంటుంటే అంటాం కదా, ఇది సత్యమే కదా. దేవుని బిడ్డలారా, అలాంటి టైంలో దేవుని మాట వినాలి, అలాంటి టైంలో దేవుని ఆజ్ఞకు లోబడాలి, అలాంటి టైంలో ఇది దేవుని మాటే అని మనము నమ్మాలి. ఈ దైవజనుడు ఏం చెప్తున్నాడో తెలుసా? ఆమె స్పష్టంగా దైవజనుడు మాట విన్నది. ఏం చెప్తున్నాడంటే, ముందు నాకు ఒక్కటి తెచ్చిచ్చేయి, నువ్వు నీ కొడుకు అప్పములు అని రాయబడి ఉంది పద్నాలుగో వచనంలో. అప్పములు చేసుకొని తినండి. అప్పములు అంటే ఒకే అప్పం ఉంది, అది నాకు ఇచ్చేయి. ఆ ఆశీర్వాదం అంతా ఎక్కడుంది? ఆ మాట వినటంలోనే ఉంది. దేవునికి మహిమ కలుగునగా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని మాట దైవ సేవకులలో నుంచి మాట్లాడుతున్నప్పుడు నీకు కొంచెమే ఉందా, నాకేముందని నేను ఇవ్వటానికి, కానుకేయటానికి నా దగ్గర ఏముందని దేవుడికి తెలీదా అంటాం కదా. అంటామా? అంటామా? ఒక మాట చెప్పాలనిపిస్తుంది. దాదాపు ఒక పది పద్నాలుగు సంవత్సరాల క్రితం ఈ సారేపతమ్మ దగ్గర ఎంత కరువు ఉందో మా ఇంట్లో కూడా అంత కరువు ఉండేది. చాలా అసలు ఏమి ఉండేవి కాదు. అలాంటి టైంలో డేవిడ్ బొల్లం గారు అన్నారు, మందిరం కట్టుకోవటానికి మీరందరూ మీ దగ్గరున్న ఎంతెంత అయితే ఉందో ఆ అమౌంట్ తెచ్చి మందిరానికి ఇస్తే అప్పుడు మనం మందిరం పని స్టార్ట్ చేద్దాము. పని చేస్తూ ఉండగా కాదు, మీరు ఇచ్చిన తర్వాతే ఈ పాత మందిరం ఇప్పేసి మందిరం కట్టుకుందాము అన్నారు. ఆ సంవత్సరం జనవరి నుంచి ఈ ప్రకటన చేసే చేసే టైం నవంబర్. నవంబర్ నెలకి నెలకి వెయ్యి రూపాయలు జాగ్రత్త పెడితే పదివేలు అయినాయి అండి. ఎన్ని వేలు అయినాయి? పదివేలు అయినాయి. అసలు ఎప్పుడు డబ్బులు దాచుకోవటం తెలియదు, ఎందుకంటే దాచుకోరా అంటే ఎక్కడది అసలు, తేవాలి, ఖర్చు చేసుకోవాలి, అప్పులు తీర్చాలి, ఇదే ఇదే రొటీన్ లైఫ్ అనమాట. అయితే ఆ సంవత్సరం మాత్రం నెలకి వెయ్యి రూపాయలు ఎల్లారెడ్డిగూడలో ఒక ప్రేయర్ సెల్ నడిపించేదాన్ని నేను. వాళ్ళతో కలిసి, అంటే అక్కడ ప్రేయర్ సెల్ నడిపిస్తూ సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్ ఆరాధన జరిపించేవాళ్ళు. అక్కడ క్రిస్మస్ పెట్టడానికి సంవత్సరానికి ఒకసారి ఒక ఇరవై ముప్పై వేలు ఖర్చు అయ్యేది, చాలా కష్టమయ్యేది అప్పటికప్పుడు అవన్నీ చూసుకోవటం. కాబట్టి ఈ సంవత్సరం నుంచి అలా కాదు, నెలకు ఒక వెయ్యి రూపాయలు తీసి ఆ క్రిస్మస్ ఖర్చులకి అని ఆ ఆలోచన వచ్చి వాళ్ళతో పాటు నేను కూడా నాకు పదివేలు లాస్ట్ ఇవ్వండి క్రిస్మస్ కోసం, నవంబర్కి ఇస్తే డిసెంబర్లో వస్తాయని నెలకి నా జీతం ఐదు వేలు అయితే ఐదు వేల్లో ఒక వెయ్యి రూపాయలు అక్కడ ఇచ్చేదాన్ని. చాలా కష్టంగానే అలాగే దేవుడు నడిపించారు. ఆ పది నెలలు అయిపోయిన తర్వాత పదకొండో నెలలో ఆ అనౌన్స్మెంట్ డేవిడ్ బొల్లాం గారి నోట్లో వినగానే, నా దగ్గర పదివేలు ఉన్నాయి కదా, దైవజనుడు మందిరం అంటున్నారు కదా, ఇవి తీసుకెళ్ళి ఇచ్చేయాలి అనిపించింది నాకు. ఇచ్చేయాలి అనిపిస్తే నేను చెప్తున్నా పిల్లలకి, ఎప్పుడు మనకు అసలు డబ్బులు ఉండవు కదా మమ్మీ, ఇప్పుడు ఎలా ఇచ్చేస్తావు అన్నారు. లేదు, దేవుని మాట, దైవ సేవకుల మాట ఎవరి మాట? దేవుని మాట. నా దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో దేవుడికి తెలీదా? తెలీదా? రేపు ఏం చేస్తా ఏం చేయాలో దేవునికి తెలీదా? దేవుడే మాట్లాడుతున్నప్పుడు దైవ సేవకుల్లో నుండి ఇంకా నేనెవరిని దాచుకోవటానికి నాకేముంది అసలు, దేవుడే ఇచ్చాడు కదా అని చెప్పి ఆ పదివేలు తీసుకెళ్ళి పాస్టర్ గారికి ఇచ్చేసాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పాస్టర్ గారికి ఇచ్చేస్తే ఆయన చాలా, అంటే అసలు రత్నమ్మ ఇంత డబ్బులు ఇస్తుందని వాళ్ళు ఊహించరు కదా. దైవ సేవకులు మన దీనస్థితిని బట్టి అమ్మో అను ఇంత ఎలా చేస్తారు అనుకుంటారు కదా. చాలా సంతోషించారు. సోనరాజు గారికి ఇచ్చినప్పుడు ఆయన చాలా సంతోషించారు. సంతోషించి ఒక ఫామ్ రాసి నాకు ఇచ్చారు, ఎందుకంటే మందిరం కట్టడం కోసం కదా అని. ఆ సమయంలో దేవుని బిడ్డలారా, డిసెంబర్ నవంబర్ నెలాఖరు వచ్చేటడికి ఇప్పుడు మేము ఏ ఇంట్లో అయితే ఉంటున్నామో ఆ ఇంటి వాండర్ వచ్చి లక్ష రూపాయలు ఇస్తే ఇంట్లో ఉండండి, లేకపోతే ఖాళీ చేసేయండి అంది. మనకి అక్కడే లక్ష రూపాయలు. దేవునికి స్తోత్రం. చా ఏమ అసలు ఎవరికైనా మనుషులుగా మనకేమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది? ఇదేంటి ఎంత ఇంత గట్టిగా చెప్తుంది, ఇప్పుడు మనం ఎక్కడ తేవాలి డబ్బులు అని. కానీ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు దేవునికి ఇచ్చిన ఎంత, దేవునికి ఇచ్చిన ఎంత పరీక్ష, ఎంత పరీక్ష వచ్చింది? లక్ష రూపాయలకి పరీక్ష వచ్చింది, లేకపోతే ఖాళీ చేసేయండి అంటుందమ్మ. అయితే దేవునికి స్తోత్రం. ఏం చెయ్యాలి? ప్రార్థన చేశాను నేను, ప్రభువా పేదరాలు రెండు కాసులు ఇస్తే జీవనమంతా ఇచ్చేసింది అన్నావు కదా, మా జీవనమే అది, ఇంకా మాకేమీ లేదు, ఇప్పుడేమి ఎలా చెప్తుంది, ఏం చేయాలి అని అంటే ఆశ్చర్య రీతిగా లక్ష రూపాయలు తెచ్చి ఆమెకి ఇచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నాకు ఇప్పటికీ అర్థం కాదు, ఇప్పటికీ కూడా దేవుని కార్యాలు అర్థం కావు. ఎందుకో తెలుసా? ఆయన చెప్పింది చెప్పినట్టు వింటే, ఆయన మాటకు మనం వెనువెంటనే లోబడితే ఆ తర్వాత జరిగే ఆశ్చర్య కార్యాలు మనం అంచనా వేయలేము, అసలు మనం అంచనా వేయలేము.